శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన గుహలు లేదా బిలాలు చాలా ఉన్నాయి. వాటిలో ప్రథమ స్థానం బొర్రా గుహలది. ఆ తర్వాత ఆ స్థాయిలో కాకుండా స్థానిక ఆకర్షణ పొందుతున్న ఈ నంద్యాల జిల్లాలోని బేలుం గుహలు. వీటికి భిన్నంగా అనేక గుహలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తయారు చేసిన గుహలు. వీటిలో ముఖ్యంగా జైనులు, బౌద్ధ భిక్షువులు ఎక్కువగా నివసిస్తునేవారని తెలుస్తుండేది. అసలు గుహాలయాలు మొట్టమొదట ప్రారంభించింది చాళుక్యులు, బాదామి చాళుక్యులు. వీరు పాలించిన బాదామి, ఐహోల్, పట్టడక్కల్ ఈ ప్రాంతాల్లో చూస్తే అనేక గుహాలయాలు ఈ నేటికీ కనపడతాయి. వారి తర్వాత అధిక సంఖ్యలో గుహాలయాలు నిర్మించింది పల్లవ రాజులు. వీరు నిర్మించిన గుహాలయాలు తమిళనాడులో చాలా ప్రాంతాల్లో కనిపిస్తాయి. కానీ వీటన్నిటికీ భిన్నంగా ఉన్న గుహలు మాత్రం ఇప్పుడు మనం ప్రస్తావిస్తున్నటువంటి గుత్తికొండ బిలంగా ప్రసిద్ధికెక్కినటువంటి గుహలు. క్షేత్రగాథ ప్రకారం గుత్తికొండ బిలం పౌరాణిక చారిత్రక ప్రాశస్త్యం కలిగిన ప్రదేశం. అనేక మంది మహర్షులు ఇక్కడ తపస్సు చేశారని చెప్తారు. గత శతాబ్దంలో ఎందరో మహనీయులు ఇక్కడ ఆధ్యాత్మిక సాధన చేసి ముక్తిని పొందారని అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ గుత్తికొండ బిలం తాలూకు క్షేత్రగాథ గురించి తెలుసుకోవాలి అంటే కొద్దిగా మహాభాగవతం, మహాభారతం గురించి, అందులో పాత్రధారుల గురించి కొద్దిగా అవగాహన అవసరం. ఎందుకంటే ఇవి ఇక్కడ ఈ గుత్తికొండ క్షేత్రగాథ ప్రధానంగా ముచుకుందుడు అనే మహారాజుతో ముడిపడి ఉంది. ఎవరి ముచుకుందుడు అంటే ఈయన ప్రస్తావన భాగవత పురాణంలో ఉంది. సూర్యవంశానికంటే మొట్టమొదటి యుగమైనటువంటి కృతయుగంలో ఈ ముచుకుందుడు మాంధాత మహారాజు పుత్రుడి కింద జన్మించారు. ఈయన గొప్ప యోధుడు, సామ్రాజ్యాన్ని నలుదిశలా విస్తరింపజేశాడు, ధర్మబద్ధంగా ప్రజారంజకంగా పాలన చేశాడు. ఈయన సోదరుడు అంబరీష మహర్షి. ఈయన ప్రస్తావన కూడా అనేక పురాణాలలో, అనేక గాథలలో కనపడుతుంది. ముచుకుందుని యొక్క కీర్తి, ధైర్య సాహసాలు దేవలోకానికి చేరుకున్నాయి. ఆ సమయంలో అసురులతో పోరాడుతున్న అమరులు ఓటమి అంచున ఉన్నారు. దేవేంద్రుడు శ్రీ మహావిష్ణువు సలహా మేరకు తన దూతలను ముచుకుందుని వద్దకు పంపి తమకు యుద్ధంలో సహాయం చేయమని కోరారు. దానికి ఆ కోరికను అంగీకరించినటువంటి ముచుకుందుడు దేవదాన యుద్ధంలో పాల్గొన్నాడు. ఎన్నో సంవత్సరాలేంటి, యుగాలు గడిచిపోయినాయి. దేవతలను విజయం సిద్ధించింది. అదే సమయంలో ఆది దంపతుల కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనాధిపతిగా బాధ్యతలు స్వీకరించారు. దానితో ముచుకుందుడికి అప్పగించిన బాధ్యత నెరవేరినట్లయింది. ముచుకుందుడు శ్రీ మహావిష్ణువుని సందర్శించుకున్నారు. తరువాత తనని యుద్ధానికి ఆహ్వానించినటువంటి దేవేంద్రుని తాను భూలోకం వెళ్ళటానికి అనుమతి కోరారు. దేవేంద్రుడు మనం యుద్ధం ప్రారంభించింది కృతయుగంలో, ప్రస్తుతం ద్వాపర యుగం నడుస్తుంది. నీ అన్నవారెవరూ లేరు ప్రస్తుతం. అక్కడికి పోయి ఏం చేస్తావు? ఈ స్వర్గంలోనే స్వర్గ సుఖాలు అనుభవిస్తూ ఉండమంటే అంగీకరించక ముచుకుందుడు, నేను భూలోకం వెళ్తాను, నాకు ముందు చాలా అలసటగా ఉంది, ఆ అలసట తీరేంత నిద్రపోవాలి, దానికి నాకు కావాల్సిన వరం, నా నిద్రాభంగం చేసిన వారు నా కంటి చూపుతోటి భస్మం అయ్యేలా ఒక వరాన్ని ప్రసాదించండి అని కోరి ఆ వరాన్ని పొంది భూలోకానికి వచ్చి గుత్తికొండ బిలంలో నిద్రపోసాగారు. కాలం కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయినాయి. బలరామకృష్ణులు జన్మించారు, పాండవులు జన్మించారు, అంతా నడుస్తూ ఉంది. ఆ సమయంలో కాలయముడు అనే ఒక దుష్టపాలకుడు జన్మించాడు. వాడెవర్రా అంటే గర్గుడు అనే ఒక రాజు, గొప్ప యోధుడు, గొప్ప విద్వాంసుడు, పండితుడు కూడా, కానీ అంతే గొప్ప అహంకారి. ఆ అహంకారంతో యాదవ రాజుతో, యాదవ వంశానికి చెందిన ఒక గురువుతో పండిత చర్చలో పాల్గొని ఓడిపోయాడు. ఆ అవమానంతో ఎలాగైనా సరే యాదవుల మీద ప్రతీకారం తీర్చుకోవాలని పరమేశ్వరు గురించి తపస్సు చేసి యాదవుల చేతిలో ఓడిపోని ఒక కుమారుణ్ణి వరంగా పొందాడు. ఆ కుమారుడే కాలయవనుడు. వీడు తండ్రిని మించినవాడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి ఎవరి చేతిలో ఓటమి పొందకుండా ఉండేలా ఒక వరం పొందాడు. ఈ వరగర్వంతో కొన్ని లక్షల సైన్యాన్ని తీసుకొని ఎందరో రాజుల్ని మహారాజుల్ని ఓడించి రాక్షస పాలన స్థాపించాడు. ఈ వరగర్వంతో తండ్రి పాత ప్రతీకారం ఉంది, తనకి కృష్ణుడి మీద కోపం ఉంది కాబట్టి కృష్ణుడి మీద యుద్ధానికి సిద్ధపడసాగాడు. ఇదే సమయంలో జరాసంధుడు, ఈ జరాసంధుడు ఎవరు అంటే మనం కంసమామ అంటాం తెలుసు కదా, ఆయన కుమార్తెను చేసుకున్న, అంటే అల్లుడు అనమాట, మగధ సామ్రాజ్య పాలకుడు. తన మామను చంపిన బలరామకృష్ణుల మీద పగతో మధురా నగరం మీదకి చాలాసార్లు దండయాత్రలు చేసి అన్నిసార్లు ఓడిపోయాడు. పగ తిరిగే మార్గం కనపడటం లేదు. అసహనంతో ఉన్న సమయంలో కాలయవను విషయం తెలిసింది. అతని వద్దకు తన దూతల్ని పంపించి తనకి సహాయం చేయమని కోరాడు. ఎప్పటి నుండో శ్రీకృష్ణుడి మీద తండ్రి తాలూకు పగ, తన కోపం ఉండటంతో అంగీకరించిన కాలయవనుడు తన ససైన్యంగా మధురా నగరానికి బయలుదేరాడు. కొంతకాలం కిందటే జరాసంధునితో యుద్ధంలో పాల్గొని గెలిచిన బలరామకృష్ణుడు కాలయవనుడు దండయాత్ర విషయం తెలుసుకొని ప్రజలను సురక్షితమైనటువంటి ద్వారకా నగరానికి పంపించి తామిద్దరూ యుద్ధానికి సిద్ధపడ్డారు. కాలయవనుకున్నటువంటి వరాల గురించి తెలిసిన శ్రీకృష్ణుడు ద్వంద్వ యుద్ధానికి రమ్మని అతనికి కబురు పంపించాడు. సవాల్ని స్వీకరించినటువంటి కాలయవనుడు ఒంటరిగా వచ్చాడు. కొంత యుద్ధం జరిగిన తర్వాత నటన సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్ముడు ఓడిపోయినట్టుగా నటిస్తూ పారిపోసాగాడు. శత్రువు పారిపోతున్నాడన్నటువంటి కోపంతో వెనక ముందు చూసుకోకుండా అతన్ని అనుసరించాడు ఈ కాలయవనుడు. కృష్ణుడు సరాసరిగా ముచుకుందుడు నిద్రిస్తున్నటువంటి ఈ బిలంలోకి ప్రవేశించారు. వెనక ముందు చూసుకోలేదు కదా, ఆవేశం కోపం వేవి చూసుకొనేవు కదా, అదే ఆవేశంతో లోపలికి ప్రవేశించినటువంటి కాలయవనుడికి చీకట్లో ఏమీ కనపడక వెతుకుతూ నిద్రిస్తున్నటువంటి ముచుకుందుడిని పట్టుకున్నాడు. నిద్రాభంగమైన ముచుకుందుడు కళ్ళు తెరవటంతో అతనికున్న వర బలం వలన ఈ కాలయవనుడు భస్మమైపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ముచుకుందునికి దర్శనమిచ్చి అతన్ని ఆశీర్వదించాడు. అలా ఆ తరువాత ఈ వరగర్వంతో లోకాలకు కీడు చేస్తున్న ఒక లోకకంటకుడైనటువంటి కాలయవనుడు లాంటి లోకకంటకుడు ఒకడు మరణించిన గుత్తికొండ బిలంలో అన్నది క్షేత్ర కాదు. కాలయవని మరణం తరువాత శ్రీకృష్ణుని దర్శనం పొందిన ముచుకుందుడు అక్కడే తపస్సు చేసుకునేవారట. ఇప్పటికీ ఆయన అర్హులైన భక్తులు దర్శనమిస్తారని, ఉపదేశం చేస్తారని కొన్ని గాథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి వారిలో యోగి కోలా పోలమాంబ గారి ప్రథమ స్థానం. సమీపంలోని పిడుగురాళ్ల మండలం జూలకల్లు గ్రామానికి చెందిన శ్రీ లింగారెడ్డి కుమార్తె అయినటువంటి యోగిని కోలా పోలమాంబ స్వయంగా ముచుకుంద మహర్షి సాక్షాత్కారం మరియు ఉపదేశం పొందిన మహనీయురాలు. ఎన్నో సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేశారని తెలుస్తుంది. సుమారు 80 సంవత్సరాల కిందట యోగిని జీవ సమాధి చెందిన నేటికీ భక్తులను కరుణిస్తూ ఉంటారని, అనుగ్రహిస్తూ ఉంటారని చెప్తుంటారు. ఆమె జీవ సమాధి, ఆమె శిష్యురాలైనటువంటి శనగపాటి సుభద్రమ్మ సమాధిని ప్రాంగణంలో దర్శించుకోవచ్చు. ప్రాంగణంలో శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ మల్లికార్జున స్వామి వార్ల సన్నిధులు, శ్రీ గణపతి మరియు నాగప్రతిష్టలు కనపడతాయి. చిత్రంగా ఇక్కడ స్వామివారిని చిన్నలింగం అవటం మూలానేమో బాలమల్లేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడే ముందుగా కనిపించే భరతమాత సన్నిధి కూడా కనపడుతుంటుంది. ఇక ఇదంతా తెలుసుకున్నాం కదా, క్షేత్రగాథ ఇవన్నీ తెలుసుకుందాం. ఇక మిగిలింది బిలంలోకి ప్రవేశమే. చుట్టూ పచ్చని పొలాలు, పరిసరాలు, స్వచ్ఛమైన గాలి, ప్రశాంత వాతావరణం నడుమ ఉంటుంది గుత్తికొండ బిలం. గుత్తికొండ ఊరు నుండి సుమారు 4 కిలోమీటర్ల దూరం మట్టిదారిలో ప్రయాణించాలి. ఎత్తులో ఉన్న ఆలయ ప్రాంగణం వరకు రహదారి ఉంటే వాహనాలు చక్కగా చేరుకోవచ్చు. ప్రాంగణంలోని ఆలయాలను, జీవ సమాధులను చూసిన తర్వాత బిలంలోకి ప్రవేశించడానికి మనిషికి 30 రూపాయల టికెట్. బిలం యొక్క ముఖద్వారం పైన క్షేత్రగాథను తెలిపేలా ముచుకుంద మహర్షి, ఇరుపక్కల శ్రీకృష్ణుడు, కాలయవనుడి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఈ గుత్తికొండ బిలం ఒక మునివాకిట అని, వాటిక అవ్వటం మూలాన మునులు సాధువులు నివసించేవారని తెలుస్తుంది కదా. అలాంటి వారిలో ఒకరైనటువంటి అవధూత శ్రీ స్వయం ప్రకాశ స్వామి వారు బిలంలో ఒక శివలింగాన్ని 1754వ సంవత్సరంలో ప్రతిష్ఠించారని ఇక్కడ శాసనం తెలుపుతోంది. ఆ లింగాన్ని చీకటి మల్లయ్య అని పిలుస్తారు. అప్పట్లో బిలంలో ప్రవేశించాలంటే కాగడాలు తీసుకుని వెళ్ళేవారు. అంతా చీకటిగా ఉండేది కాబట్టి స్వామివారికి ఆ పేరు వచ్చి ఉండొచ్చు. ప్రస్తుతం విద్యుత్ దీపాలు అరేంజ్ చేశారు. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా గుహలో బిలంలో ఉన్నటువంటి లోపల వరకు వెళ్ళొచ్చు. బిలంలో ప్రవేశించిన తర్వాత మొదట దర్శనం ఇచ్చేది శ్రీ ముచుకుంద మహర్షి విగ్రహం, పక్కనే చీకటి మల్లయ్య లింగం. మొత్తం 101 బిలాలు ఉండేవాటి గతంలో. కాలక్రమంలో ప్రస్తుతం 7 మిగిలాయి. అందులో కూడా 2 మాత్రమే చివరి దాకా వెళ్ళడానికి అనువుగా ఉన్నాయి. మొదటిది రేణుకా గుహం, చాలా లోపలిగా ఉంటుంది. ఎత్తు తక్కువగా ఉన్న మార్గంలో ఏర్పాటు చేశారు మెట్లు. విద్యుత్ దీపాలు కూడా ఉన్నాయి. గొప్ప అనుభూతి. గుహ చివరి వరకు వెళ్తే ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ స్వచ్ఛమైన నీరు, చల్లటి నీటితో మొహం కడుక్కొని 2 గుక్కల నీరు తాగితే ఎక్కలేని శక్తి ఉత్సాహం కలుగుతాయన్నది స్వానుభవం. వెనక్కి తిరిగి అదే దారిలో మెట్లు ఎక్కుంటూ మళ్ళీ వెనక్కి వస్తే కనపడుతుంది బ్రహ్మనాయుడి బిలం. ఇది చాలా విశాలంగా ఉంటుంది. చాలా తక్కువ 200 మీటర్లే. ఈ పెద్ద హాల్ లాగా అరేంజ్ చేసిన చోటు నుంచి కరెక్ట్గా చూస్తే 200 మీటర్ల కింద జలం కూడా కనపడుతుంది. చాలా విశాలమైన పెద్ద పెద్ద మెట్లు కూడా కట్టారు. ఇక్కడ ఇది పలనాటి బ్రహ్మనాయుడి బిలం అంటారు. ఎందుకంటే మనకు తెలుసు పలనాటి యుద్ధం, దీంట్లో మన మహాభారతంతో పోల్చదగినటువంటి యుద్ధం అన్నదమ్ముల మధ్య జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి విద్యావేత్త, రాజకీయ తంత్రాల్లో మేటి, గొప్ప యోధుడు అయినటువంటి బ్రహ్మనాయుడు యుద్ధంలో యోధాను యోధులందరూ మరణించిన తర్వాత నలగామ రాజుకి రాజ్యం అప్పగించి గుత్తికొండ బిలంలోకి ప్రవేశించి చాలా కాలం ధ్యానంలో ఉండిపోయారని అంటారు. బిలంలోకి వెళ్ళిన తర్వాత ఆయన్ని చూసిన వారు ఎవరూ లేరు. ఆయుధం మాత్రం పురావస్తు శాఖ వారికి అన్వేషణలో లభించిందని తెలుస్తుంది. నూతనంగా నిర్మించిన మెట్ల వద్ద శ్రీ బ్రహ్మనాయుని విగ్రహం ఉండటం సముచితంగా కూడా ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందో కానీ కొండరాళ్ళన్నీ తేమగా ఉంటాయి. ముఖ్యంగా రేణుకా బిలంలోకి వెళ్తున్నప్పుడు ఒక సాహసకార్యం చేస్తున్న అనుభూతి కలుగుతుంది. గుత్తికొండ బిలం వెళ్ళడం అంటే ఒక లోకి ప్రయాణించినట్టే. పౌరాణిక చారిత్రక నేపథ్యం కలిగిన ప్రదేశంలో గతంలోకి చేసే ఒక సాహస ఆధ్యాత్మిక ఆహ్లాదకర యాత్ర. ఒకసారి ప్రయత్నం చేయండి, ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చేయండి, కామెంట్ చేయండి.